ఏ పెళ్లి పెళ్లి కొడుకు మాదిరి వస్తా.
అమ్మమ్మ ఇట్రామ్మా, సెంటర్ అమ్మా.
ప్రస్తుత అడ్మినిస్ట్రేషన్ అయితే మేమే నడుపుతున్నాము. కాకపోతే వాళ్ళు మా దగ్గర నుంచి బెదిరించి రాయించుకున్నారు సార్. మాకు ట్రస్ట్ డీడ్ చూపించమన్నా కానీ చూపించలేదు. మాకు పెట్టమని మేము రిక్వెస్ట్గా అడిగినా కానీ పెట్టలేదు. మా ట్రస్ట్లో ఉన్న ప్రభాకర్ అనే వ్యక్తి మమ్మల్ని మోసం చేసి వాళ్ళకు ట్రస్ట్ అంతా రాయించినారు. ఆ వ్యక్తే వీళ్ళకు పవర్స్ పెట్టద్దు, వీళ్ళని దేనికి ముందుకు తీసుకురావద్దు అనే ఒక కోణంలో వాళ్ళను రెచ్చగొట్టించి మమ్మల్ని బెదిరించి రిజిస్టర్ టేబుల్ మీద మమ్మల్ని సంతకాలు పెట్టించడం జరిగింది. ఇప్పుడు మా మమ్మల్ని కానీ మా పిల్లల్ని కానీ ఏ కోణంలో కూడా చూడట్లేదు వాళ్ళు.
అంటే వాళ్ళ తరపున మీకు థ్రెట్ ఉందని చెప్తున్నారు కదండి, ఎలా, ఏ విధంగా?
అవును, ఫ్యామిలీ నుంచి మాకు థ్రెట్ ఉందనేసి మమ్మల్ని భయ భయభ్రాంతులకు చేసి మమ్మల్ని భయపెట్టి మా వాళ్ళు మా నుంచి రాయించుకున్నారు.
ఇప్పుడు
మమ్మల్ని చాలా అంటే చాలా భయపెట్టించినారు. మేము మీకు ఇంక ఎలా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలో కూడా నాకు అర్థం కావట్లేదు. చాలా అంటే చాలా భయపెట్టించినారు
ఇప్పుడు ట్రస్టులో ఫార్టీ ల్యాక్స్ ఏదో ఫ్రాడ్ జరిగిందని మీ మీద ఒక కేసు నమోదైంది, అది ఎంతవరకు నిజమంటారు?
సార్. ఫార్టీ ల్యాక్స్ మేము అసలు తీయలేదు సార్. మీరు కావాలంటే మా దగ్గర పక్కగా ప్రూఫ్ ఉంది. మేము తీసింది, డ్రా చేసింది పదహైదు లక్షలే. పదహైదు లక్షల్లో కూడా మేము పిల్లలకి ఫీజు కట్టాము. విత్ బ్యాంక్ ట్రాన్సాక్షన్సే మొత్తం అన్నీ చేసాము. ప్రతిదీ పిన్ టు పిన్ మా దగ్గర బిల్లు ఉంది. మీ మీకు ఇప్పుడు చూపిమని చూపిస్తాం. ఇప్పుడు కూడా తెచ్చాము మేము. మేము చేయని దానికి నలభై లక్షలు కేసు కట్టించి మాకు పోలీసు వారిని పంపించి అర్ధరాత్రి పూట్ల ఎప్పుడు పడితే అప్పుడు బుషెట్టి రాము అనే వ్యక్తి, విష్ణు చింతన్ అనే వ్యక్తి, విష్ణు చింతన్ స్వామి, ఏం స్వాములు సార్, బుషెట్టి రాము అంట, వీళ్ళందరూ కలిసి కుట్ర చేసి మా మీదికి పంపించి మాకు మాకు గొడవలు పెట్టి కవితకు నాకు ఇద్దరికి గొడవలు పెట్టింది ఎవరంటే గొర్రె శ్రీనివాసులు అనే న్యాయవాది, బీజేపీ క్యాండిడేట్ అంట ఆయన. ఆయన గొడవలు పెట్టి మాకు మాకు ఇది చేసి చిరంజీవి అనే వ్యక్తిని పోలీసులు ఆయనను కొని మమ్మల్ని ఈ అర్ధరాత్రి పూటలో ఎప్పుడు పడితే అప్పుడు క్యాంపస్ దగ్గరికి పంపించి ఆడపిల్లలు మనం ఉన్నామని చూసి పైకి రండి, కిందికి రండి, మీతో మాట్లాడాలి, అట్లా చేయాలి, ఇట్లా చేయాలని మమ్మల్ని చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టినారు. ఏమంటే పోలీస్ వాళ్ళకి ఎఫ్ఐఆర్ బుక్ చేసి మాకు ఇంకా పనులు ఉన్నాయి, ఆ క్యాంపస్లో మాకు చేసుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయి, మీరు మేనేజ్ చేయండి అని డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తున్నారండి సార్.
ఇప్పుడు ట్రస్ట్ కలెక్టర్ గారే వాళ్ళకి ఇచ్చారు అని చెప్పి వాళ్ళు అంటున్నారు, నిజంగానే వాళ్ళకి అలా ఇచ్చారంటారా?
ట్రస్టు కమిటీ కలెక్టర్ గారు ఇచ్చారనేసి వాళ్ళు మాకు చెప్పి మా కమిటీలో ఉన్న వ్యక్తిని మేనేజ్ చేసుకొని మాతో సంతకాలు పెట్టించుకున్నారు సార్. అది ఎంతవరకు కలెక్టర్ గారి దగ్గర చూయించారా లేదా అన్నది మాకైతే ఏ విషయము డిస్కషన్ చేయలేదు, మాతో మాట్లాడలేదు అసలు వాళ్ళు.
ఇప్పుడు కలెక్టర్ గారిని కలిసారా మీరు?
ఇప్పుడు కలవలేదు సార్ ఇంకా.
ఇప్పుడు
అదే మా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఈ నలభై లక్షలు ఫ్రాడ్ జరిగిందని చెప్తున్నారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం ఉండమ్మా, ఆమెకు పెట్టండి, ఆమెకు.
చెప్పండి.
రాధా గారు మీరు మాట్లాడుతున్నారు, ఒక్క నిమిషం.
చెప్పండి.
అంటే గతంలో ఎప్పుడైనా కలెక్టర్ గారిని ఈ ట్రస్ట్ విషయం పైన ఏమైనా కలిసారా?
కలవలేదు సార్. ఆర్డీఓ గారు రెండుసార్లు మీటింగ్ పెట్ట పెట్టడం జరిగింది. ఆర్డీఓ సార్ని పంపించడం జరిగింది. డైరెక్ట్గా వచ్చి కలెక్టర్ గారిని కలవలేదు. ఇష్యూ డాడీ గారు చనిపోయిన మరుసటి రోజు వచ్చి మరుసటి రోజు వచ్చి కలిసాము సార్. కమిటీ ఫామ్ చేసిన తర్వాత మేము కలవలేదు సార్. వచ్చి మమ్మల్ని కలవడానికి కూడా అవకాశం ఇప్పిలేదు వాళ్ళు.
ఇప్పుడు డాడీ హో
అట్లా మొత్తానికి మీకు కమిటీలో ఈ ట్రస్ట్లో ఎప్పటి నుంచి గొడవలు స్టార్ట్ అయ్యాయి? అసలు ఈ గొడవలు స్టార్ట్ కావడానికి కారణం ఏంటి?
గొర్రె శ్రీనివాసులు అనే ఆయనే మాకు గొడవలు పెట్టారు సార్. వీళ్ళకు వాళ్ళకు ఇప్పుడు మాకు హెల్ప్ చేయడానికి వచ్చిన వ్యక్తుల నుండి ఆ ఫ్యామిలీ నుంచి వీళ్ళు వాళ్ళకు తెలుసు, వాళ్ళు వీళ్ళకు తెలుసు అనేసి వ్యక్తి మమ్మల్ని భయ భ్రాంతులకు నన్ను మెయిన్ నాకు చెప్పి కవిత ఇట్లా ఉండి ఇట్లా చేయండి అట్లా చేయండి అని ఫోన్ కాల్స్ చేసి బెదిరించి ఇట్లా చేయడం జరిగింది సార్. ఆయన
ఇప్పుడు డాడీ హోమ్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు? ఎవరెవరు ఉన్నారు?
డాడీ డాడీ హోమ్లో అరవై ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు సార్.
ఏ
హెచ్ఐవి ఇన్ఫెక్టెడ్ పిల్లలు, రేప్ విక్టిమ్స్ పిల్లలు, ప్లస్ వృద్ధులు మొత్తం అందరు కలిసి.
ఎంత ప్రాపర్టీస్ ఉన్నాయి? ఎంత?
డాడీ హోమ్ డాడీ హోమ్ అరవై రెండు యాభై రెండు ఎకరాలు ఉంటుంది. పూజ ఇంటర్నేషనల్ స్కూల్ పద్దెనిమిది ఎకరాలు ఉంది సార్. మా దగ్గర నుంచి ఒరిజినల్స్ అన్నీ తీసుకోవడం జరిగింది, బ్యాంక్ బ్యాలెన్సులు తీసుకోవడం జరిగింది. మాకు ఏమీ పేపర్ పాస్ చేయకోకుండా, బ్యాంకులో రెజల్యూషన్స్ పాస్ చేయకోకుండా బ్యాంక్ చెక్ అథారిటీస్ కూడా మార్చుకున్నారు. ఎందుకు? వాళ్ళకు డబ్బున్న పవర్తో అంట. ఏడ న్యాయం ఉంది సార్?
మీరు ఎప్పుడు చైర్మన్, ఎప్పటి నుంచి చైర్మన్గా ఉన్నారు? మిమ్మల్ని ఎవరు నియమించారు?
నన్ను డాడీ గారే చైర్మన్గా నియమించినారు. గత ఐదు సంవత్సరాల నుంచి నా చదువు తదనంతరం డాడీ గారు ట్రస్టులోనే ముందుకు తీసుకొని వచ్చినారు. ట్రస్ట్ బాగోగులు పిల్లలకి ముందుండి ఒక పెద్ద అక్కగా ముందుకు తీసుకొని వచ్చినారు నన్ను.
అంటే ఏదైనా పత్రం ప్రకారం ఏదైనా
అవును సార్, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అయింది నాకు చైర్పర్సన్గా అయినప్పుడు. తర్వాత నన్ను భయాందులకు గురి చేసి బెదిరించి వాళ్ళు మళ్ళా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది.
ఎవరు ఎవరు చేస్తున్నారు?
బుషెట్టి రాము, గొర్రె శ్రీనివాసులు, జొన్నలగడ్డ రవీంద్ర, కిరణ్మయ్య అనే చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో ఉన్న కిరణ్మయ్య అనే వ్యక్తి ఆమె, ప్లస్ విష్ణుస్వామి.
బెదిరింపులు అంటే ఏ విధంగా అండి?
అదే ఫ్యామిలీ నుంచి మీకు చంపుతారు, మిమ్మల్ని థ్రెట్ చేస్తారు, అట్లా చేస్తారు, ఇట్లా చేస్తారు అనేసి.
ఓకే.
ఇట్రమ్మా, ఇట్లా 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 కొంచెం కారు పోనీ, కారు పోనీ.
లేదు.